ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. Pothana Bhagavatam ప్రథమ స్కంధం 4వ భాగంలో ఉన్నాము. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునే చూడండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వ్యాసుని కడకు నారదుడు వచ్చుట. ఆ సమయంలో వ్యాసుని దగ్గరకు ముల్లోకాలలో అఖండమైన పేరు ప్రతిష్టలు సంపాదించినవాడు, శాస్త్రపురాణ విశారదుడు అయిన నారదుడు ఆకాశ మార్గాన విచ్చేశాడు. ఆయన చేతిలో ఉన్న మహతి అనే వీణ తీగలో నుంచి నారాయణ నామం నిరంతరంగా ప్రతిధ్వనిస్తూ ఉంది. ఆయన నోటి వెంట వెలువడే హరినామ సంకీర్తనమనే అమృత ప్రవాహంలో మహాయోగులందరూ పరవశించిపోతున్నారు. ఆయన బంగారు రంగు జటాజూట కాంతి సమూహాలకు దిక్కులన్నీ ప్రభాత కాంతులు వహిస్తున్నాయి. ఆయన ఒంటి నిండా ధరించిన తులసీమాలల సుగంధాలు గగనాంగణం నిండా వ్యాపిస్తున్నాయి. ఆ విధంగా వచ్చిన నారద మహర్షి వినయశీలుడు, వేద విభాగ విద్యా సముల్లాసుడు, సంసార దుఃఖదూరుడు, మనోవిజ్ఞాన సాంద్రుడు అయిన వ్యాసముని చంద్రుణ్ణి సందర్శించాడు. ఈ విధంగా తన ఆశ్రమానికి విచ్చేసిన నారదుణ్ణి చూసి లేచి పరాశర్యుడు యథావిధిగా పూజించాడు. అప్పుడు నారదుడు మధుర మందహాస సుందర వదనారవిందంతో మహతీ విపంచిని మెల్లగా మీటుతూ ఇలా ప్రశ్నించాడు. పరాశరనందన, నీవు ధాతవు, పంచమ వేదమైన భారతాన్ని రచించావు. వేదాల తాత్పర్యాన్ని చక్కగా తెలుసుకున్నావు. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాశ్చర్యం అనే అరిషడ్వర్గాన్ని జయించిన వాడవు. పరబ్రహ్మతత్వాన్ని నిర్ణయించిన వాడవు. యోగులలో అగ్రేసరుడవు, వినయ సంపన్నుడవు. ఇటువంటి నీవు ఈ విధంగా చలించిపోయి పిరికివాని వలె విచారించటానికి కారణమేమయ్యా? ఆశ్చర్యంగా ఉందే. అప్పుడు నారద మహర్షితో వ్యాస మహర్షి ఇలా అన్నాడు. మహాముని, నీకు తెలియందేముంది? బ్రహ్మమానసపుత్రుడవు, శ్రీమన్నారాయణ సంకీర్తనాన్ని స్వీకరించావు. దశ దిశలా కాలూని సంచరించావు. మహత్తరమైన తత్వోపదేశంలో అందవేసిన చేయి అనిపించుకున్నావు. అంతేకాదు, నీవు సూర్యభగవానుడిలాగా ముల్లోకాల్లో సంచరిస్తావు. వాయుదేవుడిలాగా సర్వమానవుల మనస్సులలో మెలుగుతుంటావు. సమస్తము తెలిసినవాడవు. నీవు ఎరగని ధర్మమంటూ ఈ లోకాలలో ఏదీ లేదు. అనేకం ఆలోచించిన వాడవు. నాకు ప్రాప్తించిన కొరత ఏమిటో నీకు తెలియంది కాదు. ఓ నారదా, ఈ లోపానికి కారణం ఏమిటో దయతో నాకు వివరించి చెప్పు. వ్యాసమునీంద్రుని మాటలు విని నారదుడు ఇలా అన్నాడు.
ఆర్యపూజిత, నీవు అశేషాలైన ధర్మ విశేషాలన్నీ వెల్లడించావు. అయితే చేసిన పొరపాటేమిటంటే అందులో విష్ణు కథలు కొంచెం కొంచెంగా మాత్రమే చెప్పావు. చక్కగా సమగ్రంగా చెప్పలేదు. ఎన్ని ధర్మాలు విస్తరించి చెప్పినా భగవంతుడు సంతోషించడు. వాసుదేవుని గుణ విశేషాలు అందంగా వర్ణించి చెప్పాలి. నీ మనస్సుకు ఈ కొరత రావటానికి కారణం నీవు నీ గ్రంథాలలో హరినామ సంకీర్తనం ప్రధానంగా చేయకపోవటమే. పరాశర్య, హరినామ సంకీర్తనంతో ప్రకాశించే కావ్యం బంగారు కమలాలతో, కలహంస పంక్తులతో శోభాయమానమైన మానస సరోవరంలాగా విరాజిల్లుతుంది. హరినామ సంకీర్తనం లేని కావ్యం చిత్ర విచిత్రాలైన అర్థాలతో కూడినదై కూడా దుర్గంధ భూయిష్టమై కాకులు మూగిన ఎంగిలాకుల బురదగుంటలాగా శోభాకరం కాదు. తత్వ విశారద, నీవే ఆలోచించి చూడు. అపశబ్దాలతో కూడుకున్నప్పటికీ పవిత్రమైన హరిచరిత్రంతో కూడిన కావ్యాలు సకల పాపాలను పటాపంచలు చేస్తాయి. అందువల్ల సజ్జనులైన తపోధనులు శ్రీహరిని భావిస్తూ, శ్రీహరి లీలలు గానం చేస్తూ, ఆయన నామం జపం చేస్తూ, ఆయన కథలు చెవులారా వింటూ, ఎప్పుడూ ఆయననే కీర్తిస్తూ తమ జన్మ సార్థకం చేసుకుంటున్నారు. మహాముని, కర్మవాసనారహితము, ఉపాధి విరహితము అయిన జ్ఞానం విష్ణుభక్తి లేకపోతే విశేషంగా ప్రకాశించదు. ఫలాపేక్షని నిష్కామ కర్మమైన భగవదర్పితం కాకపోతే అది ప్రశస్తం కాదు. జ్ఞానం కానీ, వాక్కు కానీ, కర్మ కానీ అవి ఎంత గొప్పవైనా భక్తి లేని నాడు నిరర్థకాలే. అందువల్ల వ్యాసమహర్షి, నీవు మహానుభావుడవు, సత్యదర్శనుడవు, దిగంత విశ్రాంతమైన యశస్సు కలవాడవు, సత్యనిష్ఠుడవు, నియమపరాయణుడవు. మానవులందరికీ భవబంధ విముక్తి కోసం భగవంతుడైన మాధవుని లీలలు భక్తి పురస్సరంగా అభివర్ణించు. వాసుదేవుని వర్ణించకుండా వేరొక విధంగా ఇతర వర్ణనలు చేసేవాని బుద్ధి ప్రచండమైన వాయువేగానికి ప్రవాహంలో పడి కొట్టుకుపోయే పడవలాగా రేవు చేరలేదు. కామ్యకర్మలందు ఆసక్తులైన మూఢ మానవులకు నియతాలైన ధర్మాలు చెప్పి అనుశాసించటం నీ వంటి వానికి తగదు. ఎందుకంటే వారు అదే ప్రధానమని భావించి కలుషితాలైన కామ్యకర్మలకు అలవాటుపడి పరమార్థాన్ని విస్మరిస్తారు. అందువల్ల బుద్ధి పెడదారి పట్టించకుండా వారికి భగవత్తత్వాన్ని అందించి వారి వ్యధలు తొలగించు అని చెప్పి నారదుడు ఇంకా ఇలా పలికాడు. మునీంద్ర, ప్రాజ్ఞుడైన వాడు కామ్యకర్మలన్నింటినీ పరిత్యజించి గోవిందుని గుణగణాలందు అనురక్తుడై హరిస్వరూపాన్ని తెలుసుకోవటం కోసం సమర్థమైన ప్రయత్నం చేస్తాడు.
అజ్ఞుడైన వాడు వివేకహీనుడై దేహాభిమానం, ధనాభిమానం, రూపాభిమానం కలవాడై సంచరిస్తూ ఉంటాడు. అటువంటి అజ్ఞానికి సైతం ఈశ్వరుని లీలా విలాసాలు తెలిసేటట్లుగా నీవు చెప్పాలి. ఎవడైతే తన కుల ధర్మాలను వదిలిపెట్టి గోవింద పదారవిందాలను శ్రద్ధాభక్తులతో సేవిస్తూ కృతార్థుడు కాకుండానే మృతి పొందుతాడో అట్టివానికి నష్టమేమీ కలుగదు. అతడు ఆ జన్మలో కాకపోయినా మరుజన్మలోనైనా తన సేవకు ఫలాన్ని పొందుతాడు. అలా కాకుండా విష్ణు సేవా విధూరుడైనవాడు ఎట్టి కులధర్మాలను గౌరవించి ఆచరించనివాడు ఎన్ని జన్మలెత్తినా కృతార్థుడు కాలేడు. అందువల్ల తెలిసినవాడు శ్రీహరిచరణ సేవాపరాయణుడు కావటానికి ప్రయత్నం చేయటం మంచిది. కాలానుసారంగా కష్టసుఖాలు సంప్రాప్తమైన శ్రీహరి సేవను విడిచిపెట్టడం తగిన పని కాదు. ఆ హరిసేవ వల్ల బ్రహ్మలోకం నుండి స్థావరలోక పర్యంతం పరిభ్రమిస్తున్న మానవులకు పొందశక్యం కాని ఆనందం ఏదైతే కలదో అది తప్పకుండా సిద్ధిస్తుంది. శ్రీహరి సేవాపరాయణుడైన వాడు నీచ జన్మం పొందినప్పటికీ సంసార బంధాల్లో చిక్కుకోడు. పూర్వజన్మ సంస్కారం వల్ల భక్తిరస పరవశుడై హరిచరణ స్మరణం విడిచిపెట్టకుండా సాగిస్తూనే ఉంటాడు. ఈ విశ్వమంతా విష్ణుమయం. ఈ విశాల ప్రపంచంలో విష్ణువు కంటే అన్యమైనది ఏదీ లేదు. ఆ పరమేశ్వరుని సంకల్పం చేతనే ఈ ప్రపంచానికి సృష్టి, స్థితి, సంహారాలు ఏర్పడుతుంటాయి. వ్యాసమహర్షి, నీవు సర్వజ్ఞుడవు. నీకు తెలియంది ఏముంటుంది? నీవే ఒకచోట ఒక విషయాన్ని చెప్పి ఉన్నావు. ఈ విశ్వ కళ్యాణం కోసం మహావిష్ణువు అంశతో జన్మించానన్న మాట గుర్తు చేసుకో. అందువల్ల నీవు శ్రీహరి లీలావతారాలలోని విక్రమ విశేషాలను స్తుతించు. మానవుని జ్ఞానానికి, అధ్యయనానికి, ఔదార్యానికి, అనుష్ఠానికి, తపస్సుకు, ధైర్యానికి, సంపదకు ప్రయోజనం పుణ్యశ్లోకుడైన పురుషోత్తముణ్ణి స్తుతించటమే. నారదుని పూర్వజన్మ వృత్తాంతము. మహానుభావా, నేను గడిచిన కల్పంలో గత జన్మంలో ఒక దాసీపుత్రుణ్ణి. మా అమ్మ వేదవేత్తలైన వారి ఇండ్లలో పనిచేస్తూ ఉండేది. నేను ఆ పెద్దల ఆనతి శిరసా వహిస్తూ వారికి సేవ చేస్తూ ఉండేవాణ్ణి. చాతుర్మాస్యాలలో వానాకాలం 4 నెలలు ఒకే స్థానంలో నివాసం ఏర్పరచుకొని ఆ మహానుభావులకు పరిచర్యలు చేసేవాణ్ణి. ఓ పుణ్యచరిత్ర, ఓర్పుతో, నేర్పుతో, భయభక్తులతో ప్రవర్తించేవాణ్ణి.
తోడి పిల్లలతో ఆటపాటలకు పోకుండా, ఎటువంటి ఇతర సంబంధము పెట్టుకోకుండా శ్రద్ధాభక్తులతో ఆ మహాత్ముల్ని ఆరాధించేవాణ్ణి. నేనా వేదవేత్తలు భుజించిన అనంతరం భిక్షాపాత్రలలో మిగిలి ఉన్న అన్నాన్ని భక్షించేవాణ్ణి. ఎండని వానని లేకుండా వారి ముందు నిలబడి ఎంతో జాగ్రత్తగా మారు మాట్లాడకుండా వారి ఆజ్ఞలు నెరవేర్చేవాణ్ణి. ఈ ప్రకారంగా వర్షాకాలము శరత్కాలము గడిచిపోయాయి. ఆ మహానుభావులకు నా మీద అనుగ్రహం కలిగింది. ప్రాజ్ఞులైన ఆ బ్రహ్మజ్ఞులు శ్రీకృష్ణుని కథలు చదువుతూ, హరిలీలలు వర్ణిస్తూ, హరినామ సంకీర్తనం చేస్తూ ఉండేవారు. అనుక్షణము ఆ పుణ్యాత్ముల నోటి నుండి వెడలి వచ్చే శబ్దాలు అమృతరస ప్రవాహాలై నా వీణుల విందు చేసేవి. నా హృదయం ఆనందంతో నిండిపోయేది. క్రమక్రమంగా నేను ఇతర విషయాలన్నింటికీ స్వస్తి చెప్పి భక్తితో భగవంతుడైన హరిని ఆరాధించటం ఆరంభించాను. అప్పుడు నాకు హరిసేవలో అత్యంతమైన ఆసక్తి ఏర్పడింది. అందువల్ల నేను ప్రపంచాతీతుణ్ణి, బ్రహ్మస్వరూపుణ్ణి అయిన నాయందు స్థూలము సూక్ష్మము అయిన ఈ శరీరం కేవలం మాయాకల్పితం అని తెలుసుకున్నాను. మహానుభావులైన ఆ యోగీంద్రుల అనుగ్రహం వల్ల రజస్తమో గుణాలను రూపుమాపే అచంచల భక్తి నాకు ప్రాప్తించింది. చాతుర్మాస్య వ్రతం అనంతరం ఆ మహాత్ములు మరొక ప్రదేశానికి వెళ్ళటానికి ఉద్యుక్తులైనారు. ఈ విధంగా ఎట్టి ఒడిదుడుకులు రాకుండా, చాంచల్యం లేకుండా ముప్పూటలా భక్తితో ఆరాధించినందుకు ఆ సాధు పుంగవులు సంప్రీతులైనారు. ఎంతో సంతోషంతో, ఎంతో కారుణ్యంతో, ఎంతో వాత్సల్యంతో అతి రహస్యము అమోఘము అయిన ఈశ్వర విజ్ఞానాన్ని ఆ మహాత్ములు నాకు ఉపదేశించారు. నేను కూడా ఆ మహనీయుల మహోపదేశం వల్ల దేవాది దేవుడైన వాసుదేవుని మాయా ప్రభావం తెలుసుకున్నాను. ఈశ్వరార్పణం చేసిన కర్మమే తాపత్రయాన్ని రూపుమాపే పరమ ఔషధం. లోకంలో ఏ పదార్థం వల్ల ఏ రోగం ఉద్భవించిందో ఆ పదార్థం ఆ రోగాన్ని పోగొట్టలేదు. మరో పదార్థం చేత చికిత్స జరిగితే కానీ ఆ రోగం శాంతించదు. ఈ ప్రకారంగా కర్మలు భవబంధ కారణాలే అయినప్పటికీ ఈశ్వరార్పణం చేయటం మూలాన తమ అస్తిత్వాన్ని కోల్పోతాయి. పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి చేసే కార్యం విశిష్టమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అందువల్ల ఈశ్వరుడు సంతోషించి అచంచల భక్తిని అనుగ్రహిస్తాడు. భగవంతుని ప్రబోధం వల్ల కర్మలు కావించేవారు శ్రీకృష్ణ గుణనామాలను కీర్తించడంలో, సంస్మరించడంలో ఆసక్తులవుతారు.
ఓంకారపూర్వకంగా వాసుదేవ, ప్రద్యుమ్న, సంకర్షణ, అనిరుద్ధ నామాలు నాలుగు భక్తితో ఉచ్చరించి నమస్కరించి చిన్మయ స్వరూపుడైన యజ్ఞేశ్వరుణ్ణి ఆరాధించే మానవుడు సమ్యగ్దర్శనుడై సమదృష్టి కలవాడవుతాడు. నేను ఈ విధంగా ప్రవర్తించినందువల్ల విష్ణు భగవానుడు విశిష్టమైన ఈశ్వర జ్ఞానాన్ని నాకు అనుగ్రహించాడు. నా నడవడి నారాయణమూర్తికి తెలుసు. వ్యాసమహర్షి, నీవు కూడా శ్రీహరిని సంకీర్తించు. మునులలో అగ్రేసరుడవు, ఎంతో ఎరుక కలవాడవు. వినేవారి దుఃఖాలన్నీ దూరమై వారి స్వాంతాలకు శాంతి లభించేటట్లు నీవు చక్కగా వాసుదేవుని యశోగాథలను సంస్తుతించు. ఈ విధంగా నారద మునీంద్రుడు తన పుట్టు పూర్వోత్తరాలు వినిపించగా ఆలకించి వ్యాసముని నారదుణ్ణి మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. అయ్యా, మహానుభావులైన ఆ సాధువులు ఎంతో దయతో నీకు ఈశ్వర జ్ఞానాన్ని ఉపదేశించి వెళ్ళిపోయారు కదా. ఆ తర్వాత నీ బాల్యం ఎలా గడిచింది? పెద్దవాడివై ఎక్కడెక్కడ సంచరించావు? ఈ జన్మలో ఇప్పుడు నీకు పూర్వజన్మ స్మృతి ఏ విధంగా కలిగింది? దాసీపుత్రుడవైన నీవు ఏ ప్రకారంగా నీ దేహాన్ని త్యజించావు? దయచేసి వివరించు. వ్యాసుల వారు అడిగిన ప్రశ్నలకు నారదుల వారు ఇలా సమాధానం చెప్పారు. ఆ విధంగా నేను ఆ సాధు పుంగవుల వల్ల ఈశ్వర పరిజ్ఞానాన్ని పొందిన సంగతి విన్నారు కదా. మా తల్లిది చాలా జాలిగుండే, ఉత్త అమాయకురాలు. తల వంచుకుని యజమానుల గృహాల్లో పనులన్నీ వరుసగా చేసేది. తన దాస్యాన్ని గూర్చి కించిత్తు కూడా కించపడేది కాదు. నేనంటే ఆమెకు పంచప్రాణాలు. అయ్యో, నా బిడ్డ అలసిపోయాడు, సొలసిపోయాడు, ఆకలిగొన్నాడు అని అంటూ రేపులు మాపులు అల్లారు ముద్దుగా ఆదరించి నన్ను పెంచి పెద్ద చేసింది. ఎంతో ప్రేమగా మాటిమాటికి నా బుగ్గలు ముద్దు పెట్టుకునేది, నా జుట్టు దువ్వేది, నా ఒళ్ళు నిమిరేది, నన్ను ఆప్యాయంగా అక్కున చేర్చుకునేది. ఈ విధంగా తల్లి ప్రేమతో పెరిగిన నేను ఆమెను విడిచిపోలేక ఇంట్లోనే ఉండిపోయాను. అయితే నేను సంసార వ్యామోహంలో చిక్కుబడలేదు, జ్ఞానాన్ని కోల్పోలేదు, విషయాంతర వ్యాసక్తుణ్ణి కాలేదు. పంచవర్ష ప్రాయంగల నేను అలాగే మా అమ్మను కనిపెట్టుకొని మౌనంగా ఆ బ్రాహ్మణుల ఇండ్లలో కొన్నాళ్లు గడిపాను. వ్యాసమునీంద్ర, ఒకనాడు ఏం జరిగిందంటే, మా అమ్మ రాత్రివేళ కటిక చీకట్లో ఆవును పాలు పిండడం కోసం ఇల్లు వదిలి బయటకు వెళ్ళింది. త్రోవలో ఆమె ఒక పామును త్రొక్కింది. ఆ సర్పం ఆమె పాదాన్ని కరచింది. అత్యంత భయంకరమైన ఆ త్రాచుపాము కూరలలోని విషాగ్ని జ్వాలల వల్ల అమ్మ నేల మీద పడిపోయింది. అలా మా అమ్మ క్రిందపడి విలవిలా తన్నుకొని వివసురాలై ప్రాణాలు విడిచింది. అప్పుడు నేను ఆ విషాద దృశ్యాన్ని చూసి ఏమాత్రం కలవరపడకుండా, నా చిత్తం శోకాయత్తం కాకుండా నిబ్బరించుకుని నిలబడ్డాను.
మంచిది, బంధం తెగిపోయింది అనుకున్నాను. ఇక నాకు హరిచరణ స్మరణమే అవశ్య కర్తవ్యమని నిర్ణయించుకున్నాను. ఆ విధంగా అనుకుని నేను ఉత్తర దిక్కుగా బయలుదేరి పల్లెలు, పట్టణాలు, నగరాలు, జనపదాలు, గ్రామాలు, పేటలు, బిల్లవాటికలు దాటుకుంటూ ఆటవికులు నివసించే చిట్టడవులు, రంగురంగుల ధాతువులతో కూడిన పర్వతాలు, మదించిన ఏనుగులు, కదిలించే విదిలించే కొమ్మలు గల మహావృక్షాలు, బాటసారుల మార్గాయాసాన్ని పోగొట్టే తటాకాలు, నానా విధాలైన పక్షుల కలకలారావాలతో రమణీయమై వికసించిన తామరపూలలోని మకరందాన్ని త్రాగి పరవశించి పరిభ్రమించే గండు తుమ్మెదలతో నిండిన సరస్సులు అతిక్రమిస్తూ ముందుకు సాగాను. అప్పుడు నాకు ఆకలి దప్పిక అతిశయించాయి. ఒక ఏటి మడుగులో శుభ్రంగా స్నానం చేసి నీరు త్రాగి నా మార్గాయాసాన్ని తగ్గించుకున్నాను. తోడేళ్ళు, కోతులు, ఎలుగుబంట్లు, వనవరాహాలు, ఏనుగులు, మహిషాలు, ఏదుపందులు, గుడ్లగూబలు, శర్వమృగాలు, శార్దూలాలు, కుందేళ్లు, మనుబోతులు, ఖడ్గమృగాలు, క్రూర సర్పాలు, కొండ చిలువలు నిండిన భయంకరారణ్యాల గుండా మళ్లీ ప్రయాణించాను. దాటశక్యం కాని నీలి తుప్పలతో కూడిన వెదురు పొదరిండ్లు దగ్గరగా ఒక రావి చెట్టు క్రింద కూర్చున్నాను. నేను విన్న విధంగా నా హృదయంలో పదిలం చేసుకున్న పరమాత్మ స్వరూపుడైన హరిని ధ్యానం చేశాను. నా కన్నుల్లో ఆనంద బాష్పాలు పొంగి పొరిలాయి. నా శరీరమంతా పులకించిపోయింది. ఆ భక్తి పారవస్యంలో భగవంతుని చరణాలు ధ్యానిస్తున్న నా చిత్తంలో ఆ దేవదేవుడు సాక్షాత్కరించాడు. నేను కన్నులు తెరిచి చూసేసరికి భక్తుల దుఃఖాలను పటాపంచలు చేసే పరమేశ్వరుని స్వరూపం అదృశ్యమైంది. నేను విచారంతో లేచి నిల్చున్నాను. మళ్ళీ ఆ దేవదేవుని దివ్య స్వరూపాన్ని దర్శించాలనే ఉత్కంఠతో నిర్మానుష్యమైన ఆ అరణ్యంలో అటూ ఇటూ తిరిగాను. కానీ నాకు తిరిగి ఈశ్వర సాక్షాత్కారం కలుగలేదు. అంతలో వాచామ గోచరుడైన శ్రీహరి మధుర గంభీర వచనాలు నా శోకాన్ని ఉపశమింపజేస్తూ నన్ను ఓదారుస్తూ ఈ విధంగా వినవచ్చాయి. నాయనా, ఎందుకు వృతాగా ఆయాసపడతావు? నీవు ఎంత ప్రయత్నించినా ఈ జన్మలో నన్ను దర్శించలేవు. కామక్రోధాది అరిషడ్వర్గాన్ని జయించి నిర్మూలిత కర్ములైన మునిముఖ్యులే నన్ను చూడగలుగుతారు. అంతేకాని జితేంద్రియులు కానివారు నన్ను దర్శించలేరు. అయినా నీ మనసులోని కోరికను కొనసాగించటం కోసం క్షణకాలం నా స్వరూపాన్ని నీకు స్ఫురింపచేశాను.
వత్సా, నా యందు లగ్నమైన నీ కోరిక వ్యర్థం కాదు. నీ సమస్త దోషాలు దూరమవుతాయి. నన్ను సేవించటం వల్ల నా భక్తి అచిరకాలంలోనే నీ మదిలో పదిలమవుతుంది. కుమారా, నా యందు లగ్నమైన నీ హృదయం వచ్చే జన్మలో కూడా నన్ను అంటిపెట్టుకుని ఉంటుంది. నీవు ఈ దేహాన్ని వదిలిన అనంతరం నా అనుజ్ఞతో మళ్లీ జన్మలో నా భక్తుడివై ఉద్భవిస్తావు. విను చిట్టి తండ్రి, ఈ సృష్టి యావత్తు లయమైపోయిన పిమ్మట 1000 యుగాలు చీకటి రాత్రిగా గడిచిపోతుంది. అప్పుడు తిరిగి సృష్టి ఏర్పడుతుంది. నీవు మళ్ళీ జన్మిస్తావు. నీకు పూర్వస్మృతి ఉంటుంది. నా అనుగ్రహం వల్ల నీ దోషాలన్నీ నశించి సత్యగుణ సంపన్నులైన హరిభక్తులలో అగ్రగణ్యుడవై పేరెన్నికగంటావు. ఈ విధంగా చెప్పి విరమించిన సర్వవ్యాపి సర్వనియంత వేదమయంబైన ఆ మహాభూతానికి నేను తల వంచి మ్రొక్కాను. భగవంతుని అనుగ్రహానికి ఆనందించాను. మదాన్ని వీడాను. మాశ్చర్యాన్ని దిగనాడాను. కామాన్ని నిర్జించాను. క్రోధాన్ని వర్జించాను. లోభాన్ని మోహాన్ని పారద్రోలాను. సంకోచం లేకుండా గొంతెత్తి అనంతుని అనంతనామాలు ఉచ్చరిస్తూ పరమ పవిత్రాలైన హరిచరిత్రాలను స్మరిస్తూ నిత్య సంతుష్టుడినై వాసుదేవుని హృదయంలో పదిలపరుచుకున్నాను. ప్రశాంతమైన అంతఃకరణంతో వైరాగ్యాన్ని అవలంబించి కాలాన్ని నిరీక్షిస్తూ తిరుగుసాగాను. కొన్నాళ్లకు మెరుపు మెరిసినట్లుగా మృత్యుదేవత నా ముందు ప్రత్యక్షమైంది. అప్పుడు నేను పంచభూతాత్మకమైన పూర్వదేహాన్ని పరిత్యజించి భగవంతుని దయవల్ల సత్వగుణాత్మకమైన భాగవత దేహంలో ప్రవేశించాను. తర్వాత కల్పాంతకాలంలో ఏకార్ణవ జలమధ్యంలో శ్రీమన్నారాయణుడు శయనించి ఉన్న సమయాన బ్రహ్మదేవుని విశ్వాసంతో పాటు నేను భగవానుని ఉదరంలో ప్రవేశించాను. 1000 యుగాలు గడిచిపోయిన తర్వాత లేచి లోకాలు సృష్టించబోయే బ్రహ్మదేవుని నిశ్వాసం నుంచి మరీచి మొదలైన మునులు నేను జన్మించాము. ఈ జన్మలో నేను అస్ఖలిత బ్రహ్మచారినై భగవంతుని అనుగ్రహం వల్ల త్రిలోక సంచారినై పరబ్రహ్మ ప్రతిపాదకాలైన సప్తస్వరాలు తమంత తామే మ్రోగే ఈ మహతి వీణ మీద విష్ణు కథలు గానం చేస్తూ ఇలా విహరిస్తున్నాను. తీర్థపాదుడైన దేవాది దేవుడు వాసుదేవుడు నేను ఆయన లీలలను గానం చేసినప్పుడు పేరు పెట్టి పిలిచినట్లుగా వచ్చి నా మనసులో అచ్చుగుద్దినట్లు కానవచ్చేవాడు. ఓ వ్యాసమునీంద్ర, ఈ సంసార సముద్రంలో మునిగి తేలుతూ విషయవాంఛలచే క్రిందు మీదై బాధపడేవానికి గోవింద గుణకీర్తనం గట్టు చేర్చే తెప్ప వంటిది.
యమము, నియమము, ప్రాణాయామము, ప్రత్యాహారము మొదలైన అష్టాంగముల ద్వారా మనస్సును ఎంత కట్టుదిట్టం చేసుకున్నప్పటికీ కామము, రోషము మొదలైన వానిచే అది మాటి మాటికి రెచ్చిపోతూనే ఉంటుంది. అట్టి శాంతి వాసుదేవుని సేవ వల్లనే క్రమంగా లభిస్తుంది. మునికుల భూషణ, నా పుట్టు పూర్వోత్తరాల రహస్యమంతా నీవు కోరిన ప్రకారం నీకు వివరించి చెప్పాను అని ఈ ప్రకారంగా పరమ పూజ్యుడైన బ్రహ్మ మానసపుత్రుడైన నారదుడు బాదరాయణ మునీంద్రునితో పలికి వీడ్కోలందుకొని వీణను మ్రోగించుకుంటూ వెళ్ళిపోయాడు. అనంతరం సూతముని శౌనకాదులతో ఇలా అన్నాడు. సర్వదా మహతీ విపంచి వాయిస్తూ, ముకుంద గీతాలు మ్రోయిస్తూ, సకల జగత్తులకు వీణుల విందు చేయిస్తూ, లోకుల పాప సమూహాలను మాయిస్తూ సంచరించే మేటి భక్తుడు నారద మహర్షి. ఆయనకు ఆయనే సాటి అంటూ నారద మహర్షిని స్తుతించే సూతుణ్ణి చూసి నారదుని మాటలు ఆలకించిన అనంతరం వ్యాసభగవానుడు ఏమి చేశాడో చెప్పుమని శౌనకుడు అడగ్గా సూతుడు ఇలా అన్నాడు. బ్రహ్మదేవతాకమైన సరస్వతీ నది పడమటి తీరాన ఋషులు యజ్ఞాలు చేసుకోవటానికి అనుకూలమై బదరి తరుపంక్తులలో నిండి శయ్యాప్రాసమనే ఆశ్రమం ఉంది. వ్యాసుడు ఆ ఆశ్రమానికి వెళ్ళి తన చిత్తంలో భగవంతుణ్ణి దర్శించాడు. ఈశ్వరుని మాయ ఆవరించి ఉన్న జీవుని సంసారాన్ని ఆలోకించాడు. మాయామోహితుడైన జీవుడు త్రిగుణాతీతుడై కూడా మాయా ప్రభావం వల్ల గుణాభిమానం కలవాడై తానే కర్తను భోక్తను అని అనర్థ భావన చేస్తాడని, ఈ అనర్థాన్ని ఉపశమింపచేయటానికి హరిభక్తి అనే యోగం తప్ప మరొకటి ఏదీ లేదని నిశ్చయించాడు. ఈ విశాల మహీమండలంలో ఏ మహాగ్రంథాన్ని విన్నంత మాత్రం చేతనే సంసార బంధాలు సమసిపోయి జగన్నాథుడైన జనార్దనునిపై అచంచలమైన భక్తి ఆవిర్భవిస్తుందో అటువంటి లోక కళ్యాణకరమైన మహాగ్రంథాన్ని, వేదస్వరూపమైన భాగవతాన్ని బాదరాయణ మహర్షి ఓర్పుతో నేర్పుతో రూపొందించాడు. ఈ విధంగా మహాభాగవత సంహితను కల్పించి ముముక్షువైన శ్రీ శుకునిచే చదివించాడు అని సూతుడు చెప్పగానే శౌనకముని విని మోక్షమందు మాత్రమే ఆపేక్ష కలిగి సమస్తాన్ని ఉపేక్షించే శుకయోగేంద్రుడు భాగవతాన్ని ఎందుకు అధ్యయనం చేశాడు అని ప్రశ్నించగా సూత మహర్షి ఇలా పలికాడు. పురాణ చరిత జితేంద్రియులు, నిష్కాములు, ఆత్మారాములైన మహామునులు ఫలాపేక్ష లేకుండానే నిర్వ్యాజమైన భక్తితో శ్రీహరిని భజిస్తూ ఉంటారు. శ్రీమన్నారాయణుడు సైతం భక్తుల విషయంలో నిర్హేతుక జాయమాన కరుణాకటాక్షం కలవాడే. శ్రీహరి గుణకీర్తన మందు ఆసక్తుడు, ఉత్తమ విష్ణు భక్తుడు అయిన శుకమహర్షి ముల్లోకాలకు కళ్యాణప్రదమైన భాగవత మహాసంహితను విశ్వశ్రేయస్సును ఆకాంక్షించి అధ్యయనం కావించాడు.
బుధేంద్ర, వేల కొద్దీ వేదాలు వల్లించిన మోక్ష సౌభాగ్యాలు సంప్రాప్తించవు. భాగవతమనే ఆమ్నాయాన్ని అధ్యయనం చేస్తే కైవల్యం కరతలామలకమవుతుంది. ఓం శ్రీకృష్ణ అర్పణమస్తు. ఓం స్వస్తి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందామండి.